Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై ఫస్ట్ నుంచి జూలై ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై సిక్స్టీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనం leo అంటే సింహరాశి వాళ్ళకి జూలై సిక్స్టీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉందో చూద్దాం. సో leo మీకు ఈ జూలై ఫోర్ సిక్స్టీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు కెరీర్ రిలేటెడ్ కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఎలా ఉంటుంది అని అంటే మేబీ మీ సరౌండింగ్స్లో మీ కొలీగ్స్ తోటి కానీ మీ బాస్ తోటి కానీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీకు ఏంటంటే ఇక్కడ కెరీర్ రిలేటెడ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. మేబీ కొంతమంది మీరు ఎంత వర్క్ చేస్తున్నా రికగ్నైజేషన్ ఉండకపోవచ్చు. లేదు అని అంటే సరౌండింగ్స్లో ఉన్న కొలీగ్స్ మిమ్మల్ని అనవసరంగా బ్లేమ్ చేయడం కానీ, మీ బాస్ దగ్గర మిమ్మల్ని నెగిటివ్ చేయడం కానీ, సో ఇలాంటివన్నీ ఉండొచ్చు. మీకేంటంటే మెంటల్ పీస్ ఉండదు కెరీర్ రిలేటెడ్కి వచ్చేసరికి అంతా. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి కెరీర్ రిలేటెడ్. మీ సరౌండింగ్స్ని బ్లైండ్గా నమ్మకండి. అండ్ మీరు ఏమైనా లైక్ యాక్షన్ తీసుకోవాలన్నా ఏమైనా మాట్లాడాలి అని అన్నా ఆలోచించి అయితే మాట్లాడండి. ఆన్సర్ చేసే టైంలో కానీ మీరు రియాక్ట్ అయ్యే టైంలో కానీ ఏ సిచ్యువేషన్కి. And if in case problem ఏమన్నా వచ్చింది అని అనుకున్నారు కెరీర్ రిలేటెడ్, దానికి సొల్యూషన్ వెతకడం కానీ, సో ఇలా అన్నిట్లోనూ మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. చాలా థింక్ చేసి తర్వాత డెసిషన్ తీసుకోండి. ఇక్కడ మీరు థింక్ చేయాలి అని అనుకున్నా కూడా మీ బ్రెయిన్ మీకు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి అయితే చూపిస్తుంది కెరీర్ రిలేటెడ్. ఎందుకు అని అంటే నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ మెంటల్గా అంత స్టేబుల్గా లేరు అన్నట్టయితే కనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే మీరు మెంటల్ పీస్ని అయితే మీరు లైక్ తెచ్చుకోవాలి. మీరు మెంటల్గా స్టేబుల్ అయిన తర్వాతనే డెసిషన్స్ తీసుకోండి. మీరు స్టేబుల్ అవ్వడానికి మెడిటేషన్ చేయండి. ఆర్ ఎల్స్ మీతో లైక్ మీరు ఎవరితోనైనా మాట్లాడితే నేను హ్యాపీగా ఉంటాను, లైక్ ఈ టెన్షన్స్ అన్నీ పోతుంది అంటే ఎట్లా అంటే హీల్ అవుతాను కొంచెం అని చెప్పేసి అనిపించే వాళ్ళతో మాట్లాడండి.
వాళ్ళ సజెషన్స్ తీసుకోండి, అది బెస్ట్. కెరీర్ రిలేటెడ్ అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ హెల్త్ రిలేటెడ్కి వచ్చేసరికల్లా హెల్త్ అయితే మంచిగానే ఉంది, అంటే ఫిజికల్ హెల్త్ మంచిగానే ఉంది. కానీ మెంటల్ హెల్త్ నేను ఇందాక చెప్పాను కదా, మెంటల్గా స్టేబుల్గా లేరు అని చెప్పేసి. సో మీరు కొంచెం మెంటల్ స్టే మెంటల్ హెల్త్ని మీ ఫిజికల్ హెల్త్ని బ్యాలెన్స్ చేసుకోండి. ఎందుకు అని అంటే ఫిజికల్గా బాగున్నా కూడా మనం మెంటల్గా బాగాలేకపోతే ప్రాబ్లం, ఆర్ ఎల్స్ మెంటల్గా మంచిగా ఉండి ఫిజికల్గా బాగాలేకపోయినా ప్రాబ్లమే. సో మీకు ఇప్పుడు ఏంటంటే మీ మెంటల్ హెల్త్ని మీ ఫిజికల్ హెల్త్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి మీరు. సో బ్యాలెన్స్ చేసుకొని హ్యాపీగా ఉండండి. అండ్ మీ రిలేషన్కి వచ్చేసరికంతా మీరు రిలేషన్లో చాలా పాజిటివ్గా ఉంది. ఎలా అంటే థింగ్స్ అన్నీ మీ చేతిలోనే ఉంటాయండి రిలేషన్షిప్ విషయంకి వచ్చేసరికంతా. అంటే పక్కన మీ మీ పర్సన్ తోటి ఎలా మాట్లాడడం కానీ, ఎలా మీ పర్సన్ని కన్విన్స్ చేయడం కానీ, ఎలా మీ పర్సన్స్ తోటి గొడవలు పడినా కూడా లైక్ సార్ట్ అవుట్ చేసుకోవడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ రిలీజ్ చేయడం కానీ, ఇవన్నీ అనేది మీ చేతిలోనే ఉంటాయన్నమాట. సో కొంచెం ఇందాక చెప్పాను కదా మెంటల్గా స్టేబుల్గా ఉండరు అని చెప్పేసి. సో ఆ కెరీర్ రిలేటెడ్ థింగ్స్ మీకు ఇక్కడ రిలేషన్లో మాత్రం యూస్ చేయకండి. అంటే రిలేషన్ని లైక్ కెరీర్ తోటి మిక్సప్ చేయకండి. ఈ పర్సనల్ లైఫ్ని ఈ కెరీర్ రిలేటెడ్ ప్రొఫెషనల్ లైఫ్ని అయితే మిక్సప్ చేయకండి. అక్కడున్న టెన్షన్స్ అన్నీ తీసుకొని వచ్చి మీ పర్సన్ మీద చూపించడం మాత్రం చేయకండి. సో పాజిటివ్గా ఉండండి రిలేషన్ విషయంకి వచ్చేసరికల్లా. లైక్ ఆ థింగ్స్ అన్నీ ఇక్కడ చూపించకండి. అండ్ ఇక్కడ మీకేంటంటే జస్టిస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మేబీ మీకు లైక్ కెరీర్ రిలేటెడ్ ఇట్లా సిచ్యువేషన్స్లో ఉన్నాయి అని చెప్పాను కదా, ఈ సిచ్యువేషన్స్ మంచిగా లేవు అని చెప్పేసి. సో మీరు అయితే మీరు పాజిటివ్గా ఉండండి, మీ ఎఫర్ట్స్ చూపించండి. అండ్ నేను చెప్పాను కదా కొంచెం థింక్ చేసి ఆన్సర్ చేయడం కానీ, థింక్ చేసి సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం కానీ ఇవన్నీ చేయండి. సో జస్టిస్ చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ ఏంటంటే బ్లాకేజ్, మీరు ఎంజాయ్ చేయట్లేదు లైఫ్ని. ఒక విషయంలో నెగిటివ్గా జరుగుతుంది కదా అని చెప్పేసి రిమైనింగ్ విషయాలలో ఉన్న పాజిటివిటీని మర్చిపోవడం అయితే కరెక్ట్ కాదండి. ఇక్కడ మీ కెరీర్లో ప్రాబ్లం ఉన్నాయి, ఓకే అండర్స్టూడ్. కానీ మీ రిలేషన్షిప్ మంచిగా ఉంది, మీ హెల్త్ మంచిగా ఉంది, లైక్ అది కొంచెం మీరు ఎంజాయ్ చేయండి. ఆఫీస్ మనకి నైన్ అండ్ హాఫ్ అవర్స్ మాత్రమే ఉంటుంది. ఆ ఆఫీస్లో రిలేటెడ్ థింగ్స్ ఆఫీస్లోనే వదిలేసేయండి. బయటికి వచ్చిన తర్వాత మీరు ఎంజాయ్ చేయండి. అండ్ మీ లైఫ్లో సెలబ్రేషన్స్ని మీరు లైక్ హ్యాపీగా ఫీల్ అయ్యేయండి, సెలబ్రేట్ చేసుకోండి మీ లైఫ్లో.
సో ఇక్కడ ఏంటంటే ఇదే మీకు అడ్వైజ్ ఏంటి అంటే, మీకు పాజిటివ్గా ఉన్న వాటిని పాజిటివ్గానే చూడండి, నెగిటివ్గా చూడకండి. వేరే విషయాల్లో నెగిటివ్ ఉంది కదా అని చెప్పేసి వాటి గురించి థింక్ చేస్తూ మీరు పాజిటివ్గా ఉన్న వాటిని ఎంజాయ్ చేయకుండా అయితే వదిలేయకండి. సో ఇది బ్రెయిన్లో పెట్టుకోండి. మనకు అన్నీ మంచిగానే ఉండాలి అని చెప్పేసి రూల్ లేదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయంలో ప్రాబ్లం ఉండొచ్చు. మీ కెరీర్ రిలేటెడ్లో ఉంది, రిమైనింగ్ దాంట్లో మంచిగా ఉంది. సో మీరు ఆ మంచి జరిగిన వాటిలో ఆ పాజిటివిటీని అలానే మెయింటైన్ చేస్తూ హ్యాపీగా ఉండండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ leo ఫ్రెండ్స్కి ఎవరికైనా వీడియో షేర్ చేయండి. అండ్ మీకు రెజినేట్ అయితే ఈ వీడియో కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.